మనుష్యులు ఒక్కసారే మృతి పొందాలి, ఒక్కసారే మరణం. ఆ తరువాత తీర్పింకా. నువ్వు చేసిన క్రియలను బట్టి నువ్వు మంచి చేసావా చెడు చేసావా, ఉన్న ఆయుష్కాలం 20 కావచ్చు, 70 కావచ్చు, 100 కావచ్చు, ఎన్నేళ్లు బ్రతికిన జీవిత కాలంలో ఎవరి కొరకు నువ్వు బ్రతికావా అన్న దాని గూర్చి దేవుడు నీకు తీర్పు తీరుస్తాడు. ప్రేమ కోసం చచ్చిపోతున్నారు ఎందుకర్రా? నిన్ను మోసం చేసిందని నువ్వెందుకయ్యా ప్రాణాన్ని తీసుకుంటున్నావు? నీ బ్రతుకెంత విలువైనదో తెలుసా? నీ బ్రతుకు దేవుడిచ్చిన ఒక బహుమానం అని నీకు తెలుసా? తల్లి గర్భంలో 9 నెలలు నీ తల్లి మోసిందే. ఎవరు చేశారు నిన్ను లోపల? నీ తల్లి సృష్టించిందా? నీ తండ్రి సృష్టించాడా? నీకు 2 కళ్ళు ఉండాలని, కాళ్ళు ఉండాలని, ముక్కు ఉండాలని, చెవులు ఉండాలని, ఈ చక్కటి అందమైన అవయవాలతో కూడిన శరీరం నీకు రావాలని ఎవరు అనుకుంటే వచ్చింది చెప్పండి? నువ్వనుకున్నా రాలేదు, నీ తల్లిదండ్రులు అనుకున్నా రాలేదు, ఈ ప్రపంచంలో ఎవరు అనుకున్నా రాలేదు. ఎవరి వల్ల వచ్చిందో తెలుసా? నీకు జన్మనిచ్చిన పరలోకమందున్న ఒక సృష్టికర్త దేవుడున్నాడు. ఆయన ఇచ్చాడు నీకు జన్మ.